హాయ్ అండి. ఈరోజు వీడియోలో front splitted top cutting stitching చూపిస్తాను. ఆల్రెడీ నెక్ చూపించాను, హ్యాండ్ కూడా చూపించాను. నేను చెప్పినట్టు నెక్ కట్ చేస్తే ఇలా ఉంటుందండి షేప్ అనేది. అయితే మీరు కొంచెం కిందకి కావాలి అనుకుంటే 6.5 పెట్టుకోవచ్చు. కొంచెం పెద్ద సైజ్ అయినా కూడా మీకు బాడీ అనేది 6.5 పెట్టుకోవచ్చు అనమాట. ఫ్రంట్ ఓపెన్ చూడండి, ఫ్రంట్ ఓపెన్లో మనకి అక్కడక్కడ 2.5 ఇంచులు వెడల్పుతో అయితే బటన్స్ ఇచ్చాను, చూపిస్తాను. లైనింగ్ కూడా వేయలేదండి, చాలా బాగుంది. ఈ ఫ్యాబ్రిక్ మనకి ఇందూస్ ఫ్యాషన్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళైతే పంపించారండి. నేనైతే పర్సనల్గా అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది, క్వాలిటీ బాగుంది. అదేవిధంగా చున్నీ కూడా వచ్చింది, 2 పీస్ సెట్ అనమాట. ప్యాంట్ ఇవ్వలేదు, ఓన్లీ టాపు అదేవిధంగా చున్నీ ఇచ్చారు. 2.5 మీటర్లు ఉంది చున్నీ, రెండు వైపులా వేసుకున్నా కూడా పొడుగ్గా వచ్చింది. ప్యూర్ కాటన్ అండి, చాలా అంటే చాలా ప్యూర్ కాటన్. నేను లైనింగ్ వేయలేదు, లైనింగ్ వేయకుండానే దల్సరిగా ఉందన్నమాట క్లాత్ అనేది. అంటే మనకి శారీ పెట్టుకోట్టు క్లాత్ అనమాట. సో నాకైతే బాగా నచ్చింది. ఇంకొక 2 టాప్స్ తీసుకుందాం సమ్మర్ వచ్చాక అనుకుంటున్నాను. ఆల్రెడీ సమ్మర్ వచ్చేసిందిలేండి, ఫుల్ హీట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి క్వాలిటీ. మీరు కావాలనుకుంటే ఒకసారి ఆర్డర్ పెట్టి మీరే చెక్ చేయండి. సో నాకైతే టాప్ కోసం అయితే 2.5 మీటర్లు అయితే ఇచ్చారండి వాళ్ళు. నేను టాప్ కుట్టుకున్నాను అనుకోండి, అంటే నార్మల్ టాప్ లాగా, పంజాబ్ డ్రెస్ మీద టాప్ లాగా ఏమవుతుందంటే క్లాత్ వేస్ట్ అయిపోతుంది. అందుకు నేను ఇలా టాప్ కుట్టుకున్నాను అనమాట. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. కోరాస్ ఆపోజిట్లో పెట్టేసుకుని సగానికి ఫోల్డ్ చేశానండి. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ హ్యాండ్ కట్ చేస్తున్నాను అనమాట. అయితే ఇప్పుడు నేను కట్ చేసినట్టు కట్ చేస్తే సేమ్ మీకు 2.5 మీటర్లు అనేది సరిపోతుంది. లేదు ఇంకా హ్యాండ్స్ ఎక్కువ పెట్టుకోవాలనుకున్నా కూడా మీకు కొంచెం తక్కువ అవుతుంది అనమాట. కింద ఎడ్జెస్ కోసం నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేశాను. ఇక నీట్గా అయితే కట్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఎల్ స్కేల్ సహాయంతో నీట్గా కట్ చేసిన తర్వాత హ్యాండ్ హైట్ వచ్చేసి 7 ఇంచులు అయితే తీసుకున్నానండి ఖర్చులతో కలిపి. ఫస్ట్ వచ్చేసి నాకు ఖర్చులు ఆపోజిట్లో 2 ఇంచులు వదిలేశాను హ్యాండ్ ఖర్చులు. అక్కడి నుంచి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది 7 ఇంచులు. ఎంతైతే ఎక్కువ వచ్చిందో ఫోల్డింగ్ వైపుకి అంతా కూడా ఫ్రిల్స్ కింద పెట్టేస్తున్నాను అనమాట. సో నాకు హ్యాండ్ హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి 6 ఇంచులు ఇచ్చాను. కింద పట్టి వస్తుంది కదా, 6 ఇంచులు ఇచ్చాను. ఇలా ఎల్ స్కేలు అంటే నా వైపుకి ఒక 2 ఇంచులు అయితే ఉందండి ఫ్రిల్స్ పెట్టడానికి. ఆ 2 ఇంచులు వదిలేసి నేనైతే హ్యాండ్ కర్వ్ అనేది తిప్పాను అనమాట. హ్యాండ్ డౌన్ 3 ఇంచులు తీసాను. 3 ఇంచులు తీసేసుకుని నార్మల్గా హ్యాండ్ కర్వ్ ఎలా తీసుకుంటారో అలా తీసేసుకోండి. నేను దేనికి కూడా లైనింగ్ వేయలేదు, ఎందుకంటే దలసరిగా ఉంది. మళ్ళీ లైనింగ్ వేస్తే ఇంకా దలసరి అయిపోతుందని వేయలేదనమాట. పైన కింద అదే మనకి కుర్చీలు వస్తాయి, పైన కింద కింద పట్టి వస్తుంది అనమాట. ఆ కుర్చీల కోసం నాకు ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది కాబట్టి నేను ఎక్కువ వచ్చిన క్లాత్ని అంతా కూడా ఫ్రిల్స్ కింద వాడేసాను అనమాట. మీ దగ్గర ఆ ఆర్మ్ లూజ్ అంత లేకపోతే ఫ్రిల్స్ పెట్టకండి, నార్మల్గా మీరు కట్ వర్క్ అయితే ఇచ్చేసేయండి. సో హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. అర్థమైంది కదా. నా వైపుకి ఒక 2 ఇంచులు వదిలేసుకుని ఫోల్డింగ్ వైపు నుంచి అక్కడి నుంచి హ్యాండ్ కటింగ్ అయితే చేశానండి. ఆ వదిలేసిందంతా కూడా ఫ్రిల్స్ పెట్టుకుంటానమాట. మీ దగ్గర క్లాత్ సరిపోదనుకుంటే ఫ్రిల్స్ పెట్టకండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. కొంచెం ఇక్కడ ఎడ్జెస్ అనేవి నీట్గా కట్ చేశాను. కట్ చేసిన తర్వాత బాడీ పార్ట్ హైట్ వచ్చేసి కింద ఖర్చులు వదిలేసుకుని 13.5కి మార్కింగ్ వేశాను. కింద ఫోల్డింగ్ చేసేసాను. 4 ఫోల్డింగ్ చేస్తే మనకి back part front part cut చేసుకుందామని ఒకేసారి.
మార్కింగ్ అనేది మీకు కనిపించకపోవచ్చు కానీ నేను చెప్పింది వినండి. కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి 13.5కి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచు ఇలా 13.5కి మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసాను. వేసిన తర్వాత ఫుల్ షోల్డర్ వచ్చేసి 2 గీతలు తక్కువ 7 ఇంచులు, అంటే 6.75 తీసుకున్నాను, పావు తక్కువ 7 ఇంచులు. ఇక్కడ కూడా చెస్ట్ లూజ్ వచ్చేసి 8.5 ఇంచులు అయితే తీసుకున్నాను, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. కింద నడుము లూజ్ వచ్చేసి డాట్తో కలిపి 8.5 తీసుకున్నాను, 7.5 వచ్చింది, ఖర్చులతో కలిపి అదే డాట్తో కలిపి 8.5. చంక డౌన్ వచ్చేసి నేను 6 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. సెట్ కాకపోతే కిందకి పైకి దింపుకోవాలన్నమాట. ఇలా నీట్గా ఇలాగా ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత నెక్ కోసం నేను 3 ఇంచులు వదిలేసానండి. డీప్ వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచులు, బ్యాక్ నెక్ వచ్చేసి 4 ఇంచులు. ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచులు, బ్యాక్ నెక్ వచ్చేసి 4 ఇంచులు. ఓకేనా? కానీ ఇప్పుడు నేను కట్ చేయను, నేను చెప్పాను కదా నేను నెక్ కట్ చేసేసాను మోడల్ నెక్ అని, దానికోసం అయితే నేను సపరేట్గా వీడియో కూడా పెట్టానండి మార్నింగ్, చూడండి. కర్వ్ స్కేల్ తోటి ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి, సరిపోతుంది. ఇంకేం అవసరం లేదు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి చూసుకోవాలి. గీత కింద నుంచి ఇలాగా రౌండ్గా చెక్ చేస్తే మనకి ఎంత రావాలంటే 7 ఇంచులు అయితే రావాలి. నాకైతే వచ్చేసిందిలేండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. 6 ఇంచులకి మ్యాచ్ కాకపోతే 6.5కి అలా చూసుకోండి. ఎందుకంటే నాకు షోల్డర్ ఎక్కువ ఉంటుంది, ఆర్మ్ లూజ్ తక్కువ ఉంటుంది, చెస్ట్ నార్మల్గా ఉంటుంది. అది నా బాడీ బట్టి ఉంటుంది అనమాట. ఓకేనా? అలా అని చెప్పేసి మీకు కూడా ఫుల్ షోల్డర్ 7 ఇంచులు, అది పాతకు 7 ఇంచులు తీసుకుని చంక డౌన్ 6 ఇంచులకి సెట్ అవ్వట్లేదు అక్క అని కామెంట్ అయితే చేయకండి. మన బాడీని బట్టే ఉంటుంది. అప్పుడు మీకు ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవ్వట్లేదు అనుకోండి, అప్పుడు మీరు ఏం చేయాలంటే చంకని కిందకైనా దింపండి, మ్యాచ్ కాకపోతే పైకైనా మార్కింగ్ వేయండి. అలా అడ్జస్ట్ చేసుకోండి అంతే. ఇంకా అంతకు మించి మనకి ఫిట్టింగ్ అనేది వేరే ఫార్ములా లేదు. బ్యాక్ నెక్ అయితే కట్ చేసేస్తున్నాను. వెనకాల నేను సెల్ఫ్ పైపింగ్ వేసేస్తాను, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. సో అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసి ఫ్రంట్ మాత్రం కొంచెం లోతు అయితే కట్ చేస్తాను. ఇలా ఫ్రంట్ లోతు అనేది నీట్గా కట్ చేసేసుకుని ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కట్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ లోతు. నెక్కి నేను క్యాన్వాస్ వేసి మోడల్ నెక్ కుడతాను. ఆల్రెడీ నేను కటింగ్ స్టిచ్చింగ్ పెట్టేశానండి. హ్యాండ్ కూడా కటింగ్ స్టిచ్చింగ్ పెట్టాను, మళ్ళీ దీంట్లో చూపించాను. ఇంకా ఇప్పుడు మిగిలిన క్లాత్, బాడీ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది, మిగిలిన క్లాత్. ఈ క్లాత్ అనేది మనకి పొడుగు ఎంత కావాలో అంత ఉంచేసుకుని మిగతాది కట్ చేసేసుకున్నాను అనమాట. నాకు ఎంత పొడుగు కావాలో అంత. ఆ మిగిలిన క్లాత్ని నేను కింద హ్యాండ్ కింద కట్ వర్క్కి వాడాను. అదేవిధంగా ఫ్రంట్ స్ప్లిట్ అన్నాను కదా, అంటే ఫ్రంట్ పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకుని ఉక్సు పట్టి కాజా పట్టి ఇలా కుట్టుకుని అప్పుడు పైన బటన్స్ కుట్టాలన్నమాట. దానికోసం కావాల్సిన ఖర్చు కూడా కట్ చేసేసుకున్నాను నేను.
ఓకేనా? నేను ఒక టాప్ తీసుకున్నానండి, నాకు ఇంత ఎక్కువ వచ్చింది, అక్కడ అంత ఎక్కువ కట్ చేసాను. కట్ చేసేసుకుని నాకు ఖర్చుల కోసం వాడుకున్నాను అనమాట. ఫ్రంట్ పార్ట్లో నేను ఓపెన్ ఇచ్చాను చూసారా, అది మొత్తం ఓపెన్ కాదు, క్లోజ్ చేసేస్తాము. ఓపెన్ చేసి కుట్టినట్టే కుట్టి మళ్ళీ క్లోజ్ చేస్తామట. ఆ ఓపెన్ చేసి క్లోజ్ చేయడానికి మనకి క్లాత్ కావాలి. వేరే కలర్ క్లాత్ వేస్తే బాగోదు, ఇదే క్లాత్ వేయాలి. అందుకని దీంట్లోంచి కొంచెం కట్ చేశాను అనమాట. అలా అడ్జస్ట్ చేస్తే కరెక్ట్గా హైట్ వచ్చేసి దగ్గర దగ్గర 40 ప్లస్సే వచ్చింది మనకి ఫ్రాక్ హైటు. అదేవిధంగా చెస్ట్ వచ్చేసి నాకు 34 ఇంచులు అనమాట. దాన్ని కూడా కరెక్ట్గా వచ్చేసింది. ఇంత కట్ చేస్తున్నానండి నేను. ఈ కట్ చేసిన పీస్ నేను ఏం చేస్తున్నానంటే మన కట్ వర్క్కి వాడుకోవచ్చు. హ్యాండ్ దగ్గర పట్టి వేయాలి కదా, కట్ వర్క్ పట్టి, దానికోసం వాడాను. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి, కాజా పట్టి కోసం కూడా క్లాత్ అనేది వాడుకున్నాను. సో ఇదంతా కూడా మనకి ఫ్రంట్కి బ్యాక్కి ఫ్రిల్స్ పెట్టడానికి అనమాట. స్టిచ్చింగ్ వీడియో కూడా చూపిస్తాను, స్కిప్ చేయకండి. ఇలా చూసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని మనకి ఫ్రంట్కి బ్యాక్కి తీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒకసారి చెక్ చేస్తాను, ఇంకేమైనా ఎక్కువ ఉంటే కట్ చేసేయచ్చు. సరిపోయిందండి కరెక్ట్గా. ఇదిగోండి, ఇది ఫోల్డ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుని మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్కిప్ చేయకండి, మంచి మోడల్ ఇది, మనమే ఈజీగా కుట్టేసుకోవచ్చు. సో నేను నెక్ చూపించేసాను, హ్యాండ్స్ కూడా చూపించేసాను. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి నెక్. ఇది నెక్ మనకి. నేను ఇంకా మిడిల్లో కట్ చేయాలి, కట్ చేస్తాను. తర్వాత వచ్చేసి ఇది బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్లో నేనేం చేశానంటే నెక్ దగ్గర కట్ చేసిన పీసెస్, చంక దగ్గర కట్ చేసిన పీసెస్ ఉంటాయి కదా, అవన్నీ క్రాస్గా జాయిన్ చేసేసుకుని నేను పైపింగ్ కోసం క్లాత్ అయితే రెడీ చేసుకున్నాను అనమాట. రౌండ్ తిరిగే చోట క్రాస్గా కట్ చేయాలి పీసెస్. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసాను, ఎక్కడ సాగదీయకండి నెక్ని. నేను బ్యాక్ పార్ట్లో ఏమీ కూడా క్యాన్వాస్ వాడను, అలాంటి ఏం వాడను అనమాట. ఇలా పైపింగ్ వేసుకుంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా మొత్తం కూడా నీట్గా. ఇప్పుడు ఏం చేయాలంటే 12వ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇదంతా కూడా అంతే. ఇలా ఫోల్డ్ చేసుకుని తర్వాత పక్క నుంచి ఇంకో కుట్టు వేసేసుకొని, లేదంటే హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. నేను మోస్ట్లీ వెనక సైడ్ పైపింగే వేస్తాను, లేదంటే మీరు ఇలా నెక్ కోసం పట్టీ కూడా కుట్టుకుని హెమ్మింగ్ చేసుకోవచ్చు. పూర్తిగా మీ ఇష్టం అండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయింది. దానిపైన పక్క నుంచి ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలాగా.
ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇక్కడ షోల్డర్కి నెక్ దగ్గర షోల్డర్కి తిన్నగా వెనకాల డాట్స్ అయితే వేసేసేయండి. సో ఇక్కడ కూడా అంతే. ఇది వచ్చేసి నేను దగ్గర దగ్గర ఒక 1 అవర్లోనే కుట్టేశానండి. ఆ ఫ్రంట్ పార్ట్లో కట్ చేసి హెమ్మింగ్ పట్టి కాజా పట్టి కుట్టడానికి కొంచెం టైం పట్టింది. నెక్ దగ్గర కూడా కొంచెం కట్ వర్క్ కదా ఎంతైనా టైం పట్టిందనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకుని నడుము లూజ్ వచ్చేసి 7.5, ఓకేనా. 7.5కి మార్కింగ్ వేసుకుని డాట్స్ వేసేసుకున్నాం కదా, 7.5కి మార్కింగ్ వేసుకుని ఎక్కడికి వచ్చిందో అక్కడ ఒక 1 ఇంచ్ పైకి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు డాట్స్ దగ్గర నుంచి ఇంతవరకు నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. అంతే. ఇలా చేసుకుంటేనే మీకు కిందకి దిగినట్టు రాదనమాట. చూసారు కదా ఫ్రాక్ ఎలా ఉందో. ఇప్పుడు మనం ఏం చేయాలంటే షోల్డర్స్ని జాయిన్ చేసేద్దామండి. కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. నెక్ డీప్ 6 ఇంచులు పెట్టుకుంటే నేను చూపించాను కదా అంతవరకు వస్తుంది. 6.5 పెట్టుకుంటే కొంచెం కిందకి దిగుతుంది అనమాట. మీ సైజుని బట్టి పెట్టుకోవాలి. నాది చిన్న సైజు కాబట్టి 6 ఇంచులే పెట్టుకున్నాను. మీరు కొంచెం బాడీ ఎక్కువ ఉంటే 6.5 పెట్టుకోవాలి. విడ్త్ 3 ఇంచులు పెట్టుకున్నాను నేను, అలా బ్రాడ్గా వచ్చింది. మీకు 3 ఇంచుల కన్నా ఎక్కువ పెట్టుకున్నా కూడా కొంచెం బ్రాడ్ అనేది వస్తుంది అనమాట. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొకటి స్టిచ్ చేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తాను. ఇలాగా కొంచెం ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలన్నమాట. ఇలాగా అయిపోయింది. సైడ్ కొంచెం క్లాత్ ఎగస్ట్రా ఉంది, అది కొంచెం కట్ చేస్తాను. ఇంకోండి ఇక్కడ కొంచెం ఎక్కువ వచ్చింది. ఇది అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుని బాడీ పార్ట్ రెడీ చేసేసుకుందాం. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఒక విషయం మీతో చెప్పాలి. యాక్చువల్గా అయితే మీరు ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాతనే మీరు ఉక్సు పట్టి కాజా పట్టి అనేది కుట్టుకోవాలి ఫ్రంట్ పార్ట్లో. అయితే నాకు డిజైన్ అనేది సరిగ్గా రాదని చెప్పేసి నేను ఆ మోడల్ నెక్కిచ్చాను కదా, ఆ షేప్ అనేది మిస్ అవుతుందనే నేను అలా చేశాను. కానీ మీరు ఓపెన్ చేసేసుకుని కుట్టుకోవచ్చు అనమాట. మధ్యలోంచి కట్ చేసేసుకుని కుట్టుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది మీకు కొత్త వారైతే. ఇలా హ్యాండ్స్ని కూడా జాయిన్ చేసేస్తున్నానండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా ఉల్టా తిప్పేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
చూసారా, బాగుంది కదా నెక్ హ్యాండ్స్ కూడా. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అంతే. రెండో హ్యాండ్ కూడా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఇక్కడ కొంచెం లోతు తీసుకుని కట్ చేసేయండి. ఇలాగా ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇదంతా కూడా. ఇలా మొత్తం కూడా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇలా మొత్తం కూడా ఫస్ట్ నుంచి ఇంకో స్టిచ్ వేసేసుకుని సైడ్ జాయిన్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత మధ్యలో కట్ చేయండి, ఫ్రంట్ పార్ట్లో, బ్యాక్ పార్ట్లో కాదు. లేదక్క మాకు ఇలా అయితే ఇబ్బందిగా ఉందనుకుంటే ముందే కట్ చేసేసుకోండి. మనం టాపు కట్ చేసేటప్పుడే ఫ్రంట్ పార్ట్లో కట్ చేసేసేయండి. ఫ్రంట్ పార్ట్లో ఎందుకు కట్ చేస్తున్నామంటే మోడల్ కోసం, మోడల్ టాప్ కటింగ్ అనమాట. ఫ్రంట్ పార్ట్లో ఒక పట్టీలాగా వస్తుంది, దాని మీద మనం షో బటన్స్ కుట్టుకోవాలి. నేనైతే నార్మల్ బటన్సే కుట్టాను, మీరు కావాలనుకుంటే షో బటన్స్ కూడా కుట్టుకోవచ్చు. డైలీ వేర్ కదా, అందుకని నేనైతే షో బటన్సే కుట్టానండి. షో బటన్స్ కాకుండా నార్మల్ బటన్స్. ఇప్పుడు నేను నడుము loose, arm loose, hand loose అవన్నీ కలుపుకుంటూ ఇలా వెళ్ళిపోతున్నాను. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకటి కూడా అంతే, ఇంకోటి కూడా అంతే. సో మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ పట్టి కుట్టుకున్న తర్వాత సైడ్ జాయిన్ చేయండి, ఓకేనా? అప్పుడు మీకు చేంజెస్ అనేవి రావు. నేనేం చేశానంటే ఇదంతా రెడీ చేసిన తర్వాత పట్టి అతుక్కున్నాను. దానివల్ల ఏంటంటే కొంచెం టైట్ వచ్చింది, మళ్ళీ కుట్టు విప్పుకున్నాను అనమాట. అందుకు నేను చెప్తున్నాను, మీరు సైడ్ జాయింట్ చేయకముందే ఫ్రంట్ పార్ట్లో పట్టి అనేది అతికేసుకోండి, అప్పుడు సైడ్ జాయింట్ అనేది చేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసానండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, విసుక్కోకండి, ఎందుకక్క చెప్పింది చెప్తామని. ఎందుకంటే నా సైడ్ నుంచి చిన్న పొరపాటు జరిగింది అందుకుని. ముందు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పట్టి అతుక్కున్న తర్వాతనే సైడ్ జాయింట్ అనేది చేసుకోండి, ముందే చేయకండి. సో ఇలా వచ్చింది బాడీ పార్ట్, ఓకేనా? ఇలాగైనా మీరు ఉంచేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ నేను ఫ్రంట్ పార్ట్లో మోడల్ ఇద్దాం అనుకుంటున్నాను, ఇది మోడల్ టాప్ కింద కుడదాం అనుకున్నాను, అందుకనే మళ్ళీ ఫ్రంట్ పార్ట్ మధ్యలోంచి కట్ చేశాను అనమాట. ఐరన్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇలా స్ట్రైట్గా కట్ చేశాను కదా. సో ఇదంతా కట్ చేసి కుట్టుకున్న తర్వాతనే సైడ్ జాయిన్ చేసుకోండి, ముందు చేయకండి. ఇలా కరెక్ట్గా మిడిల్లో చూసుకుంటున్నానండి. మిడిల్లో చూసుకుని ఒక స్కేల్ పెట్టుకుని కట్ చేస్తాను, మళ్ళీ అటు ఇటు అయిందంటే ఇబ్బంది. ఇలాగా నేను స్కేల్ తీసుకొస్తాను, ఓకేనా? సైడ్ జాయిన్ చేయకండి. ఫ్రంట్ పార్ట్లో అదంతా కూడా పట్టి అంతా కుట్టుకుని బాటమ్ పార్ట్ జాయిన్ చేసుకున్న తర్వాత మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసానండి. ఇక్కడ కట్ చేస్తున్నా, front part only, back part కాదు, ఫ్రంట్ పార్ట్ మాత్రమే కట్ చేస్తున్నాను ఇలాగా.
ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఏం చేయాలి, ఇలా ఓపెన్ అయింది కదా, ఇదిగోండి ఇలా ఓపెన్ అయింది కదా. మనం బాటమ్ పార్ట్ కోసం రెడీ చేసి పెట్టుకున్నాం కదా క్లాత్ని కట్ చేసుకుని అందులో ఒక లేయర్ తీసేసుకోండి. ఒక లేయర్ ఏమో బ్యాక్ పార్ట్కి, ఒక లేయర్ ఏమో ఫ్రంట్ పార్ట్ కోసం అయితే తీసుకున్నాము. ఇంకోండి ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని నేను కట్ చేసేస్తున్నాను. ఒకటి ఫ్రంట్ పార్ట్కి, ఒకటి బ్యాక్ పార్ట్కి. మళ్ళీ ఫ్రంట్ పార్ట్లో రెండు పీసెస్ చేయాలి, లెఫ్ట్కి ఒకటి రైట్కి ఒకటి. ఒక పీస్ పక్కన పెట్టేస్తాను. ఇంకో పీస్ని కూడా కట్ చేసేసి ఫ్రంట్ పార్ట్ పీస్ని రెండు పీసుల కింద కట్ చేశాను, లెఫ్ట్కి ఒకటి రైట్కి ఒకటి అని. ఎందుకంటే మధ్యలో కట్ వచ్చేసింది కదా. ఇది ఒక మోడల్ అండి, ఫ్రంట్ స్ప్లిట్టెడ్ టాప్ అంటారు దీన్ని. ఇలాగా ఇలా నీట్గా ప్లేన్, బాగా ప్లేన్ ఉన్న క్లాతుల మీద ట్రై చేస్తే బాగా కనిపిస్తుంది, ఇలాగా ప్రింట్ లేనిది కాకుండా. కానీ బాగుంది, నాకు నచ్చింది. ఫ్రిల్స్ పెట్టేస్తున్నానండి. లెఫ్ట్ సైడ్ లెఫ్ట్కి, రైట్ సైడ్కి రైట్ సైడ్కి సపరేట్గా పెట్టుకోవాలి, చిన్న చిన్నగా పెట్టుకోవాలి, లేదంటే సరిపోదు. ఓకేనా? ఇలాగా ఇంకో సైడ్ కూడా అంతే, ఇంకో సైడ్ కూడా అలాగే చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టండి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా సైడ్ జాయిన్ చేయకముందు మాత్రమే చేయండి. నేను సైడ్ జాయిన్ చేసిన తర్వాత చేయటం వల్ల కొంచెం నాకు టైట్ వచ్చి ఒక కుట్టు విప్పుకున్నాను అనమాట. మళ్ళీ ఆ కుట్టు మీరు విప్పుకోవాల్సి వస్తుందని చెప్తున్నా. ఇదిగోండి అయిపోయింది కదా. మళ్ళీ ఇంకొక సైడు, అంటే లెఫ్ట్కు అయిపోతే రైట్కి అనమాట. నెక్స్ట్ రైట్ సైడ్, వెనక సైడ్ కాదు, ఫ్రంట్ పార్ట్లోనే మనం మోడల్ ఇస్తున్నాం. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలా కొంచెం ఓపెన్ చేసుకున్నాం. సైడ్ జాయింట్ అన్నది మనం కట్ చేసి కుట్టినందుకు మళ్ళీ ఖర్చులు కావాలి కదా, ఆ ఖర్చుల కోసం కొంచెం టైట్ అయిపోయింది అనమాట సైడ్ జాయింట్ దగ్గర. అందుకనే సైడ్ జాయింట్ చేయొద్దని చెప్తున్నాను. ఈ మోడల్కి చేయకూడదు. ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే, ఇలా చిన్న చిన్నగా ఇలా నీట్గా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా? అయిపోయిందండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయిపోయిందండి. రెండు పార్ట్స్ రెడీ అయిపోయినాయి ఫ్రంట్ పార్ట్లో. ఇప్పుడు ఒకటి వైపు కాజా పట్టి, ఇంకొక వైపు ఉక్సు పట్టి. నార్మల్గా మనం ఎలాగైతే కుడతామో బ్లౌజులకి అదే ఇంకోండి ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? అర్థమైంది కదా? ఇలా ఉంటుంది, ఇలా ఓపెన్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, నేను 1.5 ఇంచు వెడల్పుతోటి ఉక్సు పట్టి, ఇంకొక వెడల్పుతోటి 3 ఇంచుల వెడల్పుతోటి కాజా పట్టి అలా కుట్టుకుంటున్నాను. మళ్ళీ ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని జాయిన్ చేసేసేయాలి. కింద నుంచి ఒక 2 ఇంచులు 3 ఇంచులు వదిలేసుకుని జాయిన్ చేసుకోవాలి అనమాట. అది మోడల్. ఫ్రంట్ స్ప్లిటెడ్ అంటే అదే అనమాట. అంటే కింద కొంచెం ఓపెన్ అయి ఉంటుంది.
ఇలాగ కుట్టేసాం కదా, ఇది వచ్చేసి మనకి ఉక్సు పట్టి అండి. ఇలా ఓపెన్ చేసేసుకుని నీట్గా ఫోల్డింగ్ చేసుకుని ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి నీట్గా. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. అంతే అయిపోయింది. దీన్ని ఫోల్డింగ్ చేద్దాం. సేమ్ మీరు బ్లౌజ్కి ఉక్సు పట్టి కాజా పట్టి ఎలా కుడతారో సేమ్ అదే మెథడ్, ఏమీ చేంజెస్ లేదు. కానీ ఏంటంటే ఇంకా ఉక్సులు కాజాలు ఏం వెయ్యం, మళ్ళీ ఒక పట్టి మీద ఇంకో పట్టి పెట్టేసి జాయిన్ చేసుకుని పైన మాత్రం బటన్స్ కుట్టుకుంటాం. అర్థమైంది కదా ఈ మోడల్ ఏంటో. కానీ ఒక దాని మీద ఒకటి పెట్టి జాయిన్ చేసే ముందు కింద మాత్రం ఒక 3 ఇంచులు వదిలేయాలన్నమాట, జాయిన్ చేయకూడదు. అదేంటంటే మనకి మోడల్ అండి. ఇలాగ ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇక్కడ కొంచెం ఫినిషింగ్ బాగా వచ్చేలాగా చూడండి ఇలాగా. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది కూడా అయిపోయిందండి. ఇది అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి మనకి ఉక్సు పట్టి టైప్ అనమాట. కాజా పట్టి బయటకు రావాలి కదా, సో ఇటువైపు కాజా పట్టి అడుగు భాగంలో పెట్టేసుకుని మనం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఈ క్లాత్ తీసుకున్నాను, దీన్ని అడుగు భాగంలో పెట్టేశాను. అడుగు భాగంలో పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను ఇలాగా. ఓకేనా? ఇలా మొత్తం కూడా అంతే. ఇదంతా కూడా front part model, front splitted top అంటారు దీన్ని. ఇది మీకు కుట్టించుకోవాలనుకుంటే 600 700 అడుగుతారండి. కానీ నేను చూపించినట్టు మీరు కుట్టేసుకుంటే మాత్రం ఆ డబ్బులు మిగిలినట్టే. క్లాత్ అయితే నేను లైనింగ్ వేయలేదు, నాకు పర్సనల్గా ఈ పేజ్ బాగా నచ్చింది. ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ అయితే చేసేసేయండి. ఇలాగా చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి ఇలా మొత్తం కూడాని. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా ఐరన్ చేసుకోవాలి. కొంచెం అటు ఇటుగా వస్తుంది కదా, ఐరన్ చేసుకోవాలి అంతే, ఏం డిఫరెన్స్ ఏం లేదు. పక్కన కుట్టు వేస్తాం కదా, సెట్ అయిపోతుందిలేండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ పక్క నుంచి ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. అంటే మనకి ఎలాగైతే మనం కాజా పట్టి ఉంటుందో అలా అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని మళ్ళీ స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. అంటే కాజా పట్టి మీద ఉక్సు పట్టి పెట్టేసుకుని ఇంకోండి ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని మళ్ళీ పక్క నుంచి కుట్టు వేసుకోండి. దాని మీద క్లోజ్ చేసేస్తున్నాం. ఇంకా ఎందుకు ఓపెన్ చేయాలి, ఎందుకు క్లోజ్ చేయాలి అక్క అంటారా, అది మోడల్ అంతే. ఇలా పక్క నుంచి స్ట్రాంగ్గా కుట్టు వేసుకుని దీనిపైన మనం ఏదైనా బటన్స్ పెట్టుకోవచ్చు. నేనైతే 2.5 2.5 ఇంచు వెడల్పుతోటి అయితే బటన్స్ అయితే కుట్టేశానండి. ఇలాగ మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ నేను ఆల్రెడీ సైడ్ జాయిన్ చేశాను కదా, ఆ తిప్పలు అనమాట. నేను అందుకని మీకు సైడ్ జాయిన్ చేయొద్దని చెప్తున్నాను, ఈ తిప్పలు మీరు పడకూడదని. అంతే. కిందకు వచ్చేసరికి చెప్పాను కదా, 4 ఇంచులు వదిలేయండి. అలా ఓపెన్ ఉండాలన్నమాట. 4 ఇంచులు వదిలేస్తే అది కొంచెం ఫ్రంట్ ఓపెన్గా ఉంటుంది. ఇలాగా ఇక్కడ ఇలా వదిలేసి మళ్ళీ ఇక్కడ వరకు పెడుతున్నాను. ఇలా వదిలేసుకుని మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని మళ్ళీ స్టిచ్ వేసేసేయండి. ఇటువైపు తిప్పేసుకుని స్టిచ్ కింద కొంచెం ఓపెన్లో ఉంటుంది. సో ఈ పట్టీ పైన బటన్స్ రావాలి. నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. ఫ్రంట్ స్ప్లిట్టెడ్ టాప్ అంటే ఇదే, ఓపెన్ ఉంటుంది బయట, కొంచెం కిందకి కిందకి 4 ఇంచులు ఓపెన్లో ఉంటుంది. అయితే నేనేం చేశానంటే సైడ్ కూడా కట్స్ ఇచ్చానండి, అంటే సైడ్ కూడా ఓపెన్ ఇచ్చాను. అలాగా నేను మింత్రాలో తీసుకున్నాను ఒక టాపు, సేమ్ ఇదే మోడల్. అయితే వాళ్ళు ఏం చేశారంటే సైడ్కి కట్స్ ఇవ్వలేదు, సైడ్కి అంబ్రెల్లా లాగా, అదే మనకి అంబ్రెల్లా టాప్కి ఎలాగా క్లోజ్ ఉంటుందో అలాగా క్లోజ్ చేశారు. ఫ్రంట్ ఒక్కటే ఓపెన్ ఇచ్చారనమాట. నేను చెప్పాను కదా 4 ఇంచులు అని చెప్పేసి, అది దానివల్ల ఏం జరుగుతుందంటే కూర్చున్నప్పుడల్లా మధ్యలోంచి చిరిగిపోతుంది అనమాట. ఆ ఫ్రంట్ ఓపెన్ ఉంది కదా, అక్కడ చిరిగిపోతుంది. అందుకని నేనేం చేస్తున్నానంటే ఈ టాప్కి సైడ్ కూడా ఓపెన్ ఇస్తున్నాను. అలా చేయటం వల్ల మనకి చిరిగిపోదు. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్లో మనకి ఏం మోడల్ ఉండదు కాబట్టి నడుము తగ్గట్టు ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే. నార్మల్గా టాప్ ఎలాగ ఫ్రిల్స్ పెడతామో ఫ్రిల్స్ టాప్కి అలా విధంగా ఫ్రిల్స్ పెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నానండి, ఫ్రంట్ మనం కింద 4 ఇంచుల వరకు ఓపెన్ ఇచ్చాం కదా, అదే విధంగా సైడ్ కూడా మనం ఓపెన్ ఇచ్చాను అనమాట. ఇటు సైడ్కి, లెఫ్ట్ సైడ్కి, రైట్ సైడ్కి కూడా గేరా దగ్గర ఓపెన్ ఇచ్చాను. దానివల్ల మనకి చిరిగిపోదు ఫ్రాక్ అనేది కూర్చునేటప్పుడు. సో ఇప్పుడు ఎలాగైతే ఫ్రిల్స్ పెట్టామో సేమ్ అదే విధంగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఏం వేస్ట్ చేయకండి. నాకైతే కనీసం ఒక 2 ఇంచుల పీస్ కూడా మిగలలేదండి, అంతా కూడా మొత్తం కవర్ చేశాను. అదే నేను ఓన్లీ చుడీ టాప్ టైప్ కుట్టుకుంటే మాత్రం, నార్మల్ టాప్లా కుట్టుకుంటే అంత క్లాత్ అంతా వేస్ట్ అయిపోను. అంత పెద్ద పన్నా ఉంది, పన్నా శారీ పన్నా అనమాట. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇంకొక స్టిచ్ కూడా ఇలా వేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు సైడ్ జాయింట్ అనేది చేసేసుకుందాం. సైడ్ జాయింట్ చేసేసుకుని నేను చెప్పాను కదా సైడ్ జాయింట్ దగ్గర నేను ఓపెన్ పెడతానని. ఓపెన్ అంటే ఏంటి, మామూలుగా డ్రెస్సులకి మనం ఎలాగా సైడ్కి కట్స్ పెడతామో అదనమాట. మనకి ఫ్రంట్లో కట్ వస్తుంది, లెఫ్ట్కి కట్ వస్తుంది, రైట్కి కట్ వస్తుంది. ఇంకోండి బయటకు వచ్చేసాను కదా. సో ఇక్కడ నేను కుడతాను, కట్స్కి ఎలాగైతే కుడతామో అలాగా డ్రెస్కి కట్స్ కుడతాం కదా ఆ టైప్ అనమాట. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసాను పక్కన కూడా ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా మొత్తానికి 3 స్టిచ్చెస్ వేసుకోండి బెస్ట్, ఓకేనా. సో రెండో సైడ్ కూడా అలాగే కుట్టేసుకుని ఇంకో కట్స్ కూడా కుట్టేసుకుని కింద గేరా దగ్గర కూడా క్లోజ్ చేసేస్తున్నాను. ఆ గేరా దగ్గర చూసారా 4 ఇంచులు ఓపెన్ చేసి ఉంచేసాను ఫ్రంట్ పార్ట్లో. అదేనండి మోడలు, ఓకేనా. ఫ్రంట్ స్ప్లిట్టెడ్ అంటే ఇదే అనమాట. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసుకుని ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో అయిపోయింది. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలాగ అన్ని కుట్లు స్టిచ్చెస్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా పట్టీ కూడా ఎక్కువ ఫోల్డ్ చేసినా కూడా బాగా హైట్ అయితే వచ్చింది నాకు. కొంచెం పెద్ద పట్టీ ఫోల్డ్ చేస్తున్నాను. సో అయిపోయిందండి. ఫైనల్గా లుక్ ఎలా ఉంటుందో చెప్తాను, ఓకేనా. మొత్తం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఫైనల్ లుక్ అయితే మీకు చూపించేస్తాను. ఇదిగోండి ఫైనల్ లుక్ ఇలా వచ్చింది టాపు, ఓకేనా. ఫ్రంట్లో మనకి పట్టీలాగా వచ్చింది చూసారా. ఈ పట్టీ పైన నేను బటన్స్ పెడతాను. కింద కొంచెం ఇలా ఓపెన్ ఉందన్నమాట కింద. ఇప్పుడు నేను బటన్స్ ఎక్కడ పెడతాను చెప్తాను. ఇది మీకు వీడియోలో కన్నా రియల్గా చూస్తేనే లుక్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు నేను ఎలా పెడతాను చూడండి. నేను షో బటన్స్ ఏం పెట్టట్లేదు, ఇంట్లో ఉన్న బటన్స్ ఉన్నాయి, జెంట్స్ షర్ట్కి వేస్తారు కదా ఆ బటన్స్. ఇవన్నీ కూడా ఇలాగా 2.5 2.5 ఇంచు వెడల్పుతోటి చూడండి, దూరం నుంచి కనిపించట్లేదు కదా మీకు, దగ్గర చూపిస్తాను ఉండండి. అన్నీ పెట్టేసి బటన్స్ ఎక్కడి వరకు అయితే ఓపెన్ ఉందో అక్కడ వరకు ఇలా బటన్స్ పెట్టేస్తాను. వైట్ అయితేనే కనిపిస్తుంది, మళ్ళీ ఈ డ్రెస్ కలర్ అయితే కనిపించదు. కావాలంటే బయట మీరు మనకి ఫ్యాబ్రిక్ బటన్స్ తయారు చేయించుకుంటాం కదా, వైట్ కలర్ క్లాత్ తీసుకెళ్ళి తయారు చేయించేసి కూడా మీరు ఇలాగా కుట్టుకోవచ్చు అనమాట. చూడండి ఫైనల్గా లుక్ అనేది ఇలా ఉంటుంది. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.